హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే పెన్షనర్లకు ముఖ్య ప్రకటన, జనవరి ఆరు నుంచి సంచలన నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పెన్షన్ల విషయంలో ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకోనుంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో అనర్హులు పెద్ద ఎత్తున పెన్షన్లు దక్కించుకున్నారని ఫిర్యాదులు ఉన్నాయి. ఇక బోగసు పెన్షన్లు అధికమని ప్రభుత్వం వద్ద సమాచారం కూడా ఉంది. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం అనర్హుల విషయంలో సీరియస్గా స్పందిస్తుంది. గత నెలలో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సచివాలయాల్లో ప్రయోగాత్మకంగా పెన్షన్ల తనిఖీ చేపట్టింది. అయితే తప్పుడు ధృవీకరణ పత్రాలతో దివ్యాంగుల పెన్షన్లు పక్కదారి పట్టాయని తేలింది. దీంతో దీనిపై సీఎం చంద్రబాబు స్పందించారు. అమరావతిలో జరిగిన కలెక్టర్ల సమావేశంలో కీలక ఆదేశాలు జారీ చేశారు. దివ్యాంగ పెన్షన్లను తనిఖీ చేయాలని నిర్ణయించారు. ఈ నెల ఆరు నుంచి పెన్షన్ల తనిఖీ ప్రక్రియ ప్రారంభం కానుంది. దీంతో అనర్హుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షలకు పైగా దివ్యాంగుల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. అందులో మంచానికే పరిమితమైన వారికి నెలకు పదిహేను వేల రూపాయల చొప్పున పెన్షన్ వస్తుంది. ఇటువంటి వారు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు వేల తొంభై ఒక్క మంది ఉన్నారు. వీరందరి వివరాలను, సదరం ధృవీకరణ పత్రాలను తనిఖీ చేయనున్నారు అధికారులు. ఇక ఇప్పటికే పెన్షన్ల తనిఖీలకు సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. మంచానికే పరిమితమైన వారి ఇళ్ల దగ్గరికి వైద్య బృందాలు వెళ్లి తనిఖీలు చేయాలని ఆదేశించింది. ఇక దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్ తీసుకున్న వారిని సమీపంలో ఉండే ప్రభుత్వ ఆసుపత్రుల్లో పరీక్షలు చేయిస్తారు. పెన్షన్దారులు ఏ రోజు రావాలో ముందుగానే వారికి తెలియజేస్తారు. అంతేకాదు, రోజుకు కనీసం ఇరవై ఐదు మంది చొప్పున ఒక్కో వైద్య బృందం తనిఖీ చేయనుంది. ఇక ఈ వైద్య పరీక్షలకు పెన్షన్ లబ్ధిదారులు హాజరు కాకపోతే తరువాత నెలలో పెన్షన్లను హోల్డులో పెట్టనుంది ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు పూర్తయిన తర్వాత కూడా మళ్లీ లబ్ధిదారుల వివరాలను మరోసారి పరిశీలించనున్నారు. దీనికోసం ఆయా జిల్లాల కలెక్టర్లు మరో వైద్య బృందాన్ని ఏర్పాటు చేస్తారు. అప్పటికీ అనర్హులకు పెన్షన్లు అందుతున్నాయని తేలితే ధృవీకరణ పత్రాలు మంజూరు చేసిన వైద్యులపై చర్యలు తీసుకుంటారు. మొత్తానికైతే బోగస్ పెన్షన్లపై ప్రభుత్వం సీరియస్గా ఉంది. ఈ బోగస్ పెన్షన్ల ఏరివేత తర్వాతే కొత్త పెన్షన్లు మంజూరయ్యే అవకాశం అయితే ఉంది.